ప్రభుత్వాలు మారినా పాలక మండళ్ళు మారినా తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి భక్తులకు సంబంధించి ఆయన దర్శన భాగ్యం కోసం వేచి చూసే భక్తులకు ఇబ్బందులైతే తప్పట్లేదు. ఆ ఒక రకంగా శ్రీవారి దర్శనం కోసం లోపలికి వెళ్ళి వేచి ఉండే సమయం నానాటికి పెరిగిపోతుందట. ఇప్పుడు పాలక మండలిని వచ్చిన తర్వాత మార్పు ఏం చేయాలి? ముందు అన్నిటికంటే ముందు ఏం చేయాలి? ఆ దర్శనం త్వరగా అయ్యేలా చూసుకోవాలి, అదొక్కటే కదా. అది గనక త్వరగా చేస్తే కొండ మీద ఎక్కువసేపు ఎందుకుంటారు? ఆ చుట్టుపక్కల పుణ్యక్షేత్రాలను దర్శకు దర్శించుకుంటారు, తిరిగి తమ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ముందు దర్శన సమయమే ఎంత టైం పడుతుందో క్లారిటీ లేనప్పుడు వాళ్ళు ప్రిపేర్గా ప్లానింగ్ ఏం చేసుకుంటారు? ఒక రోజులో దర్శనం అవుద్దన్న అదనుకుంటే రెండు రోజులు ఉండేందుకు ప్రయత్నిస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా గదులు నిండిపోతాయి, వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండదు. వసతి అనేది అక్కడ పూర్తిగా అందరికీ సౌకర్యవంతంగా సరిపడేంతగా లేనప్పుడు దర్శన సమయం కనుక వేగంగా జరిగితే, దర్శనం త్వరగా పూర్తయిపోతే ఆ భక్తులు బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు ఎలాగా ఆధార్ ఇటువంటి అనుసంధానం చేస్తున్నారు కాబట్టి ఒక భక్తుడికి ఆరు నెలల్లో ఒకసారి దర్శనం అనే ఈ కార్యక్రమం కూడా తీసుకొస్తున్నారు కాబట్టి ఇమీడియట్గా రెండోసారి దర్శనం వెళ్ళాలన్నా అక్కడ ఆధార్ యాక్సెప్ట్ చేయదు. ఆల్రెడీ మీరు దర్శనం చేసేసుకున్నారు, మీకు టైం అయిపోయిందని చెప్తుంది. సో ఇంక ఇబ్బంది కూడా ఉండదు. అంటే ఇక్కడ దర్శన సమయం వేగంగా పెంచాలి. కానీ స్పెషల్ దర్శనం కోసం అంటే మూడు వందల రూపాయల టికెట్లు తీసుకుని వెళ్ళే భక్తులకు కూడా ఈ కష్టాలు తప్పట్లేదట. పొద్దున్న వెళ్ళి క్యూలో నిలబడితే మధ్యాహ్నం కానీ దర్శనం అయ్యే పరిస్థితి రావట్లేదు. ఇప్పుడు అంటే కొత్త పాలక మండలి వచ్చింది, కొత్త చైర్మన్ వచ్చారు, బోర్డు మెంబర్లు మారారు, మరి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ అనేది కూడా వీళ్ళందరూ ఆలోచించుకొని మొన్న మధ్యన ఆయన చైర్మన్ గారు అక్కడ క్యూ లైన్లో నుంచి చూశారు, ఏం చేస్తున్నారు ఏంటి అంత. దానికి ఏం ఆలోచించారు, ఏం చెయ్యాలి, మార్పులు ఏం చేయాలి, ప్రభుత్వంతో చర్చించాలి, దాని మీద పాలక సభ్యులు కూడా ఆలోచించుకోవాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే అదే ఎలాగా దాదాపుగా ప్రస్తుతం మూడు వందల టికెట్లు అంటే రోజుకి పదిహేను వేలు పదిహేను వేల వరకు కేటాయిస్తున్నారు. ఆన్లైన్లో మూడు నెలల ముందుగా బుక్ చేసుకుంటున్నారు. వీరికి ఉదయం తొమ్మిదిన్నరకి మొదటి స్లాట్ దర్శనాలు కల్పించాల్సి ఉంటుంది. అయితే శనివారం నుంచి బుధవారం వరకు విఐపి బ్రేక్ దర్శనం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుద్ది. ఇదే పెద్ద సమస్యలకైతే కారణం అవుతుంది. మొదట జనరల్ బ్రేకు, తర్వాత నైవే నైవేద్య విరామానంతరం ప్రోటోకాల్ బ్రేకు, అలాగే శ్రీవాణి దర్శనం, దాతలు లేదంటే రెఫరల్ ప్రోటోకాల్ దర్శనాలు వరుసగా కొనసాగుతున్నాయి. దీనికి మధ్యాహ్నం ఒకటి నుంచి ఒకటిన్నర వరకు సమయం పడుతుంది. దీంతో ఉదయం తొమ్మిదిన్నరకి స్లాట్ పొందిన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దర్శనాన్ని కలిపి ఐదు నుంచి ఆరు గంటలు వేచి ఉండాల్సి వస్తుంది. సర్వదర్శనం టైం స్లాటు ఎస్ఈడి టికెట్లు ఉన్న భక్తులను ఏకకాలంలో క్యూ లైన్లకి అనుమతిస్తుండడంతో మరికొంత ఆలస్యమై ఒక్కోసారి క్యూ లైన్లోనూ వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులతో వచ్చిన వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పైగా ఇప్పుడు వేసవి, ఒక్కపోత, దీంతో మరిన్ని తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుందని మరి దీని మీద టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని కూడా భక్తులు కోరుతున్నారు.